హాయ్ హలో, ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందామని పావు కేజీ క్యాప్సికము, ఒక 5 టమాటాలు తీసుకొని ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇట్లా ఇష్టం లేని వాళ్ళు ఇత్తులు తీసేసుకోవచ్చు. నేనైతే ఇత్తులతోనే చేసుకుంటాను. అన్నిట్లనే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్ అన్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కడాయి పెట్టు, స్టవ్ మీద కడాయి పెట్టి వేడైనాక 1 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు తుంచుకొని ఒక 3 ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఉల్లిపాయ మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు 1 టీ స్పూను, 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న క్యాప్సికమ్, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి. మూత వేసుకొని చిన్న మంట మీదనే మగ్గనిద్దాము క్యాప్సికమ్. కట్ చేసుకున్న టమాటా ముక్కలు, మూత. ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా కొంచెం టమాటా క్యాప్సికము సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా నేను ఒక స్పూన్ వేస్తున్నానండి కారము. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, టీ స్పూను. పావు కేజీ కదా ఇది, పావు కేజీ టమాటా, పావు కేజీ క్యాప్సికమ్. మూత వేసుకొని మగ్గనిద్దాం. మరో 2 నిమిషాల తర్వాత.